టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఈ వీక్ కిక్ ఇచ్చే సినిమా లిస్ట్ చిన్నదే. అదే బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కి కలిసొచ్చేలా ఉంది. తన పఠాన్ మూవీకే కిక్ ఇవ్వనుంది. ఇక సీన్లోకి గాంధీ గాడ్సే ఏక్ యుద్ధ్ తో పాటు హంట్ మూవీ కూడా వచ్చింది. అలా ఈ వీక్ 5 సినిమాలు బాక్స్ ఆఫీస్ లో సందడి చేయబోతున్నాయి.
పఠాన్ మూవీ ఈ నెల 25న రాబోతోంది. వరల్డ్ వైడ్ గా దుమ్ము దులుపనుంది. ఓపెనింగ్స్ బాహుబలిని మించేస్తాయి అనేంతగా ప్రచారం జరుగుతోంది. ఇక ఈ వీక్ జోరంతా పఠాన్ మూవీదే అంటున్నారు. 5 ఏళ్ల గ్యాప్ తర్వాత షారూఖ్ థియేటర్స్ లో సందడి చేస్తుండటమే కారణం. ఇక తన జోరుకి బ్రేక్ వేసే మూవీ అనలేం, కానీ హంట్ మాత్రం టాలీవుడ్ లో పఠాన్ కి గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. సుధీర్ బాబు హీరోగా తెరకెక్కిన హంట్ 26న రాబోతోంది. అయితే పఠాన్ కి బాలీవుడ్ లో మాత్రం గాంధీ గాడ్సే ఏక్ యుద్ధ్ మాత్రం పోటీ ఇచ్చేలా ఉంది. ఒకటి యాక్షన్, మరోటి రియాలిటీతో కూడిన ఫిక్షన్. ఇక ఈ వారం సింధూరం అంటూ ఓ రొమాంటిక్ డ్రామా, మాలికాపురం అంటూ డివోషనల్ మూవీస్ రాబోతున్నాయి. ఈ వీక్ అంతా మీడియం రేంజ్ ప్రయోగాలతో థియేటర్స్ నిండనున్నాయి. ఈ వారం తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ మొత్తంగా అన్ని చోట్ల మీడియం రేంజ్ మూవీసే సందడి చేయబోతున్నాయి. కేవలం బాలీవుడ్ మూవీ పఠాన్ ఒక్కటే పాన్ ఇండియా లెవెల్లో మాస్ మతి పోగొట్టేలా ఉంది.